ప్రస్తుత పోటీ ప్రపంచంలో చదువుపై కనబర్చిన శ్రద్ధ క్రీడలపై కనబర్చడం లేదని, జీవితంలో క్రీడలు భాగం కావాలని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అభిలషించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ముత్తంగి గ్రామంలో సీనియర్ కబడ్డీ క్రీడాకారుడు గౌతమ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంగారెడ్డి జిల్లా సీనియర్ పురుషుల కబడ్డీ రెసిడెన్షియల్ కోచింగ్ క్యాంపును కబడ్డీ జాతీయ క్రీడాకారుడు శ్రీనివాసరెడ్డితో కలిసి ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే జేఎంఆర్ మాట్లాడుతూ స్వతహాగా క్రీడాకారుడైన తాను కబడ్డీ క్రీడను ఎంతగానో ఆస్వాదిస్తానని తెలిపారు. తనకిష్టమైన క్రీడల్లో కబడ్డీ ఎల్లప్పుడూ మొదటి స్థానంలో ఉంటుందని తెలిపారు. ముత్తంగిలో జిల్లా స్థాయి రెసిడెన్షియల్ కోచింగ్ క్యాంపు ఏర్పాటు చేయడం పట్ల నిర్వాహకులను అభినందించారు. ప్రతిభ కలిగిన క్రీడాకారులకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఉపేందర్, కబడ్డీ సంఘం జిల్లా కార్యదర్శి ఎల్లయ్య, ఉప సర్పంచ్ రంగారెడ్డి, స్థానిక నాయకులు, కబడ్డీ క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈరోజు కబడ్డీ కోచింగ్ క్యాంప్ సభకు అధ్యక్షత వహిస్తున్న స్థానిక సర్పంచ్ గారు, మన మన మధ్యలో ఆశీనులైన national player, India pro kabaddi coach Srinivas Reddy గారు, మా ఎల్లన్న గారు, అయిన పెద్దలందరికీ, ఈ సభలో ఆసీనులైన క్రీడాభిమానులకు, క్రీడాకారులకు అందరికీ ధన్యవాదాలు. మీరు ఇక్కడ ట్రైనింగ్ క్యాంప్ పెట్టడం మన గజ్వేల్లో సెలక్షన్ అయిందని సెలక్షన్ అయిందని తెలిసింది. సెలక్షన్ అయిన తర్వాత మ్యాట్ కబడ్డీ మీద మ్యాట్ మీద మీరు కబడ్డీ ప్రాక్టీస్ చేయడం చాలా సంతోషం. క్రీడారంగంలో ఉన్నంత రుచి నాకు తెలిసిన కాడికి నాకున్న ఎక్స్పీరియన్స్లో ఎక్కడ ఉండదని నేను అనుకుంటాను. రాజకీయ పొలిటికల్గా పొలిటికల్గా ఏముంటుందంటే చెప్పాలి మరి తిట్టగలరా అయితే నవ్వగలరు. పొలిటికల్గా ఉండేది బట్టలు చింపుకునే ఉన్నది, మిగిలింది ఏం లేదు. అంత చండాలంగా మారింది. కాబట్టి మీరు దయచేసి పొలిటికల్ వైపు కన్ను పెట్టకుండా క్రీడారంగంలో మీరు రాణించి మీరు దృఢంగా మంచి భవిష్యత్తును ఎంచుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా క్రీడాకారులకు. ఎందుకంటే క్రీడారంగంలో ఒక క్రీడాకారుని నేషనల్ ప్లేయర్ కానీ ఇంటర్నేషనల్ ప్లేయర్ కానీ ఎక్కడ పోయినా గ్రీన్ కార్పెట్ వేస్తారు, గుర్తుపడతారు. సో అండ్ సో టెండూల్కర్ అనుకుందాం, క్రికెట్ రంగంలో రకరకాల క్రీడాకారులు మన హైదరాబాద్కి చాలామంది క్రీడాకారులు, షటిల్ ప్లేయర్స్ కానీ చాలామంది క్రికెట్ ప్లేయర్స్ కానీ నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో కబడ్డీ లెవెల్లో గిట్ట మన పక్కకున్న శ్రీనివాస్ రెడ్డి వారి గిట్ట ఆడడం జరిగింది. వారికి ఆ గుర్తింపు ఉంటుంది. ఎమ్మెల్యేకి ఏముంటుంది, మంచి పని చేస్తే గీనే ఉంటుంది, ముఖ్యమంత్రి ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉంటుంది.
అవన్నీ లీడర్షిప్కు అంత ఉండదు. అవకాశం వచ్చినప్పుడు సర్వీస్ చేసే అవకాశం మాత్రమే ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి, నేను కించపరుస్తలేను ఎవరిని, దయచేసి నేను మీరు మీకు చెప్పేది నా నా అడ్వైజు, క్రీడా రంగాన్ని మీకు మక్కువ ఉన్న గేమ్స్, కబడ్డీ ఒకటే కాదు, యాభై మూడు కేటగిరీల గేమ్స్ ఉన్నాయనుకుంటాను నేను. మన ఒలింపిక్స్ ఎలిజిబుల్ అయిన గేమ్స్ యాభై మూడు కేటగిరీలు ఉన్నాయి. వాటిని మీరు మక్కువ ఉన్న గేమ్, ఇంట్రెస్ట్ ఉన్న గేమ్స్, ఆడపిల్లలు అనుకోండి, మగపిల్లలు అనుకోండి, ఎవరైనా సరే క్రీడారంగాన్ని ఎంచుకుంటే చాలా బ్రహ్మాండం. హెల్త్ పరంగా గిట్ట చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. మిమ్మల్ని ఎంగేజ్ చేసుకోవడానికి ప్రైవేట్ సంస్థలు గిట్ట వస్తాయి. అడ్వర్టైజ్మెంట్లు కానీ ఇంకోటి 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 రకరకాల విషయాలలో మిమ్మల్ని మీకు బెనిఫిట్ ఇచ్చి.
ముత్తంగి గ్రామంలో రెసిడెన్షియల్ కోచింగ్ క్యాంపు నిర్వర్తించిన కోచ్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఎల్లన్న గారికి, గోపి గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన కబడ్డీ ప్లేయర్లకు ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కోచ్ సెంటర్ నిర్వర్తించినందుకు ఈ యొక్క ఈ నెట్ మీద ప్రాక్టీస్ అనేది ఇప్పటి వరకు జిల్లా స్థాయిలో కానీ మొట్టమొదటిసారిగా ముత్తంగి గ్రామంలో నిర్వర్తించినందుకు ప్రత్యేకంగా శ్రీనివాసరెడ్డి అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదే అదేవిధంగా ఈ క్యాంపు రెండు నెలలు ప్రాక్టీస్ ఇక్కడనే నడుస్తుంది. దీనికి అన్ని రకాలుగా సదుపాయాలు, అకామిడేషన్ ముత్తంగి గ్రామ సర్పంచ్గా నేను అందుబాటులో ఉండి వీళ్ళకు అందిస్తానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క స్టేడియానికి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారిని కోరిన వెంటనే ఇక్కడ షెడ్ గిట్ట ఏర్పాటు చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆయన ఏది మాట చెప్పినా కానీ అతి త్వరలో నెరవేరుస్తారని ఈ సందర్భంగా అదే అదేవిధంగా విశ్వాసము తెలియజేస్తున్నాము. జిల్లా సెక్రటరీ అనంతరెడ్డి అనంతరెడ్డి గారి గిట్ట మనం వచ్చేసి గ్రౌండ్ పరిశీలన చేసేసి ఈ యొక్క ఆటల పోటీలు నిర్వర్తించినట్టయితే ముత్తంగి గ్రామానికి మంచి పేరు వస్తుందని సముద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వర్తించినందుకు క్రీడాకారులకు, ప్రతి ఈ ఆటలాడే బంధుమిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముత్తంగి గ్రామ సర్పంచ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే తను కూడా స్వతహాగా ఒక కబడ్డీ ప్లేయర్ కాబట్టి కబడ్డీలో ఉన్న ఆ మజా ఏందనేది తనకు తెలుసు కాబట్టి అడగగానే మాకు ఇంత చక్కటి మైదానాన్ని అందించినందుకు మా కబడ్డీ ఫ్యామిలీ నుంచి, కబడ్డీ తరపు నుంచి ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారైనటువంటి మైపాల్ రెడ్డి గారిని పిలవగానే వచ్చి ఇక్కడికి మన ఓపెనింగ్ సెరమనీకి రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా జిల్లాలో ఫస్ట్ టైం మన మ్యాట్ పైన ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. సీనియర్ ఇంటర్ డిస్టిక్లో జరగబోయే సీనియర్ ఇంటర్ డిస్టిక్కి ఇరవై ఒక్క మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళ కోసం రెండు నెలలు రెసిడెన్షియల్ క్యాంపు, ఉదయం సాయంత్రం రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అవసరం ఉన్నటువంటి రెసిడెన్షియల్ అకామిడేషన్తో పాటు భోజనాలన్నీ కూడా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు వాళ్ళకి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇంత చక్కటి మైదానంలో ఒక ఇండోర్ స్టేడియం కావాలని కబడ్డీ కోసం కావాలని అడిగిన వెంటనే ఎమ్మెల్యే గారు పాజిటివ్ రెస్పాండ్ అవ్వడం జరిగింది. సో వారికి కూడా మా కబడ్డీ ఫ్యామిలీ నుంచి అలాగే కబడ్డీ అసోసియేషన్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. సో మరి ఒక్కసారి, ఎందుకంటే కబడ్డీ ద్వారా మేము కూడా ఈ స్థాయికి ఎదిగాం కాబట్టి మాలాంటి చాలామంది క్రీడాకారులు మా అంతా ఎదగాలని, మాకంటే ఎక్కువ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరి సహకారము, మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
సీనన్న గారికి, అలాగే ఎల్లన్న గారికి, అలాగే ఇప్పుడు కొత్తగా నియమించబడ్డ మన జిల్లా సంగారెడ్డి జిల్లా సెక్రటరీ అనంతరెడ్డి అన్న గారికి మొట్టమొదటిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మన సంగారెడ్డి డిస్టిక్ నుండి ఇప్పటి వరకు అంటే ఉమ్మడి మెదక్ జిల్లా, ఇంతకుముందు ఉమ్మడి మెదక్ జిల్లా ఉండే, అప్పుడు దాంట్లో కూడా ఇప్పుడు మనకు ఇట్లాంటి సదుపాయాలు ఎప్పుడు ఎవరు చేయలేరు. ఈసారి మన సంగారెడ్డి జిల్లా ఒకటి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడ సీనన్న ఐదు లక్షలు పెట్టి మన పిల్లలు మనోళ్ళు ఎక్కడ పోయినా రైల్వేలో కానీ డిపార్ట్మెంట్లలో కానీ అన్నిట్లలో జాబులు కొట్టాలి, మనోళ్ళు ముందలు ఉండాలి అంటని ఆయన సొంత నిధులతోటి ఆయన సహకారంతో ఇక్కడ ఈ క్యాంపు రెండు నెలల వరకు
Mat mat.
Mat ఇప్పించినందుకు రెండు నెలల వరకు మేము క్యాంపు చేపిస్తాము. క్యాంపు చేయించి ఎట్లాగైనా మన సంగారెడ్డి డిస్టిక్కి పేరు రావాలి. అలాగే ప్రతి ఒక్కరు ఎడ్యుకేషన్లో ప్రతి ఒక్కరికి ఈ సర్టిఫికేట్ అనేది యూజ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కబడ్డీ అంటే ఏంది అనేది తెలుసుకోవాలి. కబడ్డీ తెలుసుకున్న ప్రతి ఒక్కరు ఇలా డిపార్ట్మెంట్లలో సెట్ కావచ్చు అంట అని మెయిన్ చదువుకోవడంలో కూడా ప్రతి ఒక్క దాంట్లో మనకు ఫ్రీ ఎక్కడికి పోయినా ఫ్రీ సీట్ అనేది ఉంటుంది కాబట్టి ఇది ముందుగా తెలుసుకొని అందరూ ఇక ఇట్లాంటి క్రీడకు కబడ్డీ క్రీడకు సహకరించాలని కోరుకుంటున్నాను.